హాయ్ అండి. సో అయితే మీకు ఇంత ఇంతకు ముందు చెప్పిన విధంగానే మన చేనుకి అయితే కోత మిషన్ వచ్చేసింది. సో అయితే ఇప్పుడు మొదలు పెట్టబోతున్నారండి. ఒకసారి చూపిస్తా చూడండి. అదిగోండి, ఇప్పుడే చేలోకి అయితే స్టార్ట్ అయింది. సో అయితే ఇప్పుడే మొదలైందండి మన చేనులో ఫస్ట్. చూసారు కదా ఏ విధంగా అయితే అయితే ఇంక ఎంతసేపు పట్టిందో ఏం కథ అనేది చూడాలండి. ఇప్పుడైతే చాలాసేపటి తర్వాత అయితే ఇదంతా నాలుగు నెలలు కష్టమండి. నేను early morning six ఓ clock వచ్చేసి చేనంతా చూసుకున్నాను ఎట్టుంది ఏం కథ అనేది. బాగా దోలేస్తుంది. మార్నింగ్ అంటారు చూసారా, అది ఎక్కువ ఉండేసరికి ఎక్కువ దోవలు ఎగుస్తుందండి. మరి ఎట్టుండితే ఏం కథ. ఇంకా చేను అయితే బాగానే ఉంది, ఎట్టుండితే ఇంకేం కథ. నాకైతే చాలా నాకైతే చాలా టెన్షన్గా ఉందండి. ఎందుకంటే నా టెన్త్ ఎగ్జామ్స్ అప్పుడు కూడా ఈ విధంగా ఉండలేదు. ఎందుకంటే పైకి పోయిందిగా. ఎందుకంటే ఇది నిజమేనా, ఎందుకంటే ఎంత అవుతుంది ఏం కథ అనేది ఏం తెలియకుండా ఉందండి. దేవుడు దేవులా అనుకుని నేను అనుకున్న ఫిగర్ అయితే వస్తే బాగుండు. అది అంతా దేవుడి చిత్తం, ఎట్లుంది ఏం కథ అనేది చూడాలి, సరేనా. ఈ విధంగా అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది పడుతుంది కదా. ఈ వరి చెత్త కూడా అండి, దీన్ని కొంటారు, దీన్ని కట్టలు కట్టించి దీన్ని కూడా అమ్మాలి. ఎకరానికి వచ్చేసి రెండు వేలు చొప్పున పదిహేడు పదిహేను వందలు చొప్పున అని చెప్పి కొంటారు అండి. సో అయితే దీనివల్ల మనకి వరి వల్ల ఈ గడ్డి లాభమే, వీటి వల్ల గింజల లాభమే, అన్ని లాభమే. వరి వల్ల ఏ ఎటువంటి ఏ నష్టం ఉండదు కొంచెం కూడా. అయితే ఒకవేళ వరదలకు వచ్చి పడినా కానీ తర్వాత రెండు రోజులు కోసి వాటిని మళ్ళీ బాగా చేసుకోవచ్చు, అంత బాగానే ఉండిద్ది. సో అయితే వ్యవసాయంలో అయితే ఎప్పుడో ఎవరో నూటికి ఒకళ్ళు ఖచ్చితంగా నష్టపోతారు. అంటే అంతగే నష్టపోరులే, కొంచెం కొద్ది వరకే నష్టపోయే అవకాశం ఉండిద్ది, అంతేగాని అంతకేం ఉండదు. ఓకేనా, అర్థమవుతుందండి. సో సో అయితే నేను ఈ సంవత్సరం వ్యవసాయం ఈ విధంగా ఉంది నా వ్యవసాయం. నెక్స్ట్ ఇయర్ ఎట్లుంటుందో ఏం కథ అనేది చూడాలి. సో అయితే ఇప్పుడు ఫస్ట్ కుండ అండి ఇది. ఈ మళ్ళీ మూడు నాలుగు రౌండ్ల తర్వాత ఒక లోడ్ అయింది. ఇదిగోండి మన చిరుధాన్యాలు, మన ధాన్యాలు అయితే వచ్చేసాయి వచ్చేసాయి.
నా నాలుగేళ్ళ కష్టం, ఇది నాలుగు నెలల కష్టం అండి ఇది. ఎక్కువ మామూలుగా వచ్చింది కొంచెం ఈ వాతావరణం చేంజెస్ వల్ల. అంతకుముందు ఈ విధంగా వచ్చింది. చూడాలి మరి ఇంకా ఎన్ని అవుతాయి ఏం కథ అనేది. ఓకేనా అండి. ఈయనైతే చేనుగల ఓనరు తాతగారు. తాత హాయ్ చెప్పు, హాయ్. అది సంగతి. సో అయితే చేను అయితే కోయడం అయిపోయి వచ్చిందండి. ఈ కొంచెం కొరవ కాకుండా ఆ పైది ఇంకో మడి ఉంది, ఆ మడి అయిపోతే మన చేను వాడికి అయిపోయినట్టే. సో అయితే ఇందాక ఏం జరిగిందంటే ఆ పైపు నుంచి కొన్ని ఒడ్లు కింద పోయినాయండి. అవి ఎందుకు పోయినాయో అడిగితే నాకే తెలియదు, అది పోయినాయి అంటున్నాడు ఆ డ్రైవర్, ఆ మాట అంటున్నాడు.
మిషన్ అడిగితే పెట్టాక మర్చిపోయాడు సంగతి.
సో అయితే చేనుకైతే మా అమ్మగారు మా నాన్న వచ్చారు, అందరూ వచ్చారండి. చూడండి ఎన్ని ఒడ్లు పోయినాయో కింద.
ఈ ఎకరం మీ నాన్నోళ్ళు.
అండి ఈయనైతే చేనుగల ఓనరు తాతగారు. తాత హాయ్ చెప్పు, హాయ్. అది సంగతి. సో అయితే చేను అయితే కోయడం అయిపోయి వచ్చిందండి. ఈ కొంచెం కొరవ కాకుండా ఆ పైది ఇంకో మడి ఉంది, ఆ మడి అయిపోతే మన చేను వాడికి అయిపోయినట్టే. సో అయితే ఇందాక ఏం జరిగిందంటే ఆ పైపు నుంచి కొన్ని ఒడ్లు కింద పోయినాయండి. అవి ఎందుకు పోయినాయో అడిగితే నాకే తెలియదు, అది పోయినాయి అంటున్నాడు ఆ డ్రైవర్, ఆ మాట అంటున్నాడు.
మిషన్ అడిగితే పెట్టాక మర్చిపోయాడు సంగతి.
సో అయితే చేనుకైతే మా అమ్మగారు మా నాన్న వచ్చారు, అందరూ వచ్చారండి. చూడండి ఎన్ని ఒడ్లు పోయినాయో కింద.
ఈ ఎకరం మీ నాన్నోళ్ళు.
ఈ రాసంతా మందేనండి. ఇక్కడ నుంచి వెళ్ళి మొదలుకొని అక్కడ నుంచి వెళ్ళి ఎన్నో వేల కోసిన వెళ్ళండి అయింది అనుకున్నాను, అయితే అవ్వలేదు. సర్లే ఏదో మళ్ళీ ఏమన్నా లోడెత్తాలి. ఎట్టుండేది ఏం కథ అంటే కొంచెం నెమ్మి మీద ఉండదు కదా, కొంచెం కాటా వచ్చిందని అనుకుంటున్నారు. అది ఎంతవరకు చూడాలి. సో సో అయితే అండి బస్తా వచ్చేసి అంటే బస్తా అంటే డెబ్బై ఐదు కేజీలు వచ్చేసి పదిహేను వందలు పదిహేను వందలు అంటండి. ఎన్ని బస్తాలు అవుతాయి అని చూడాలి. అయితే పాతిక తక్కువ తొమ్మిది ట్రక్కులు అయినాయి. ట్రక్ వచ్చేసి ఇరవై బస్తాలు అవుతాయి అంట. ఇంకా ఆ రకంగా ఎన్ని అవుతాయో మీరే చెప్పాలి, సరేనా? ఇంకా ఇదే అండి. తర్వాత కాట వేసేటప్పుడు చూపిస్తాను. ఈరోజు నైట్ ఎత్తుతారంట, ఈరోజు నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ రెండింటిలో ఏదో ఒకటి ఎత్తేస్తారు ఈరోజు. ఓ పక్క ఈ పొలం పని చూసుకుంటూనే ఇంకో పక్క వేరే పనులు చూసుకుంటూ ఇంకో పక్క యూట్యూబ్ రన్ చేసుకుంటూ ఇట్లా నెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉండేవాడిని. సో అయితే ఈ మధ్య నాకు ఈ మళ్ళీ ఈ పొలం పనులని, సిమెంట్ పని అని, ఇటక చాలా పనులని ఎక్కువ అయిపోవడంతో యూట్యూబ్ అనేది ఈ మధ్య నేను సరిగ్గా పట్టించుకోలేదండి. వీడియోస్ తీయడానికి అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. అయితే బుజ్జి పాపం ఎట్టగొట్ట తెలిసి తెలియకుండా ఎట్టగొట్ట తీస్తూ ఆ ఛానల్ని వెనకబడనీయకుండా నెట్టుకొస్తూ ఉంది. సో నా వైఫ్ కూడా చాలా సపోర్ట్గా ఉందండి.
సరేనండి, ఇంక ఇప్పుడు దాకా అయితే చూసారు కదా మా పొలం పనులు అయితే ఇంక బావ అయితే చూపించాడు కదండి. ఇంకా మా పొల పొలం అయితే ఇంకెలా వచ్చిందని మాకు భయంగా ఉంది. ఇంకా కోత కోపిచ్చాము, ఇంక అన్నీ అయినాయి అనుకున్న అయితే కాలేదండి. మరి లెక్క చూపిస్తే మరి ఇంక బాకీలు మైనంగా వస్తాయేమో అయితే అనుకుంటా ఉన్నాము. ఎంతో కష్టపడి ఇంక దాని మీదే పెట్టుకున్నామండి అసలు. ఇంకా ఆరు ఎకరాలు అయితే వేసుకున్నాము. ఇంక ఎట్టుండిద్దో చూడాలా. ఇంకా బావ అయితేనేమో కాడే ఉన్నాడండి. నేనైతేనేమో ఇంక ఇంటికాడ అయితే ఇంక బుడ్డిగాడికి అయితే ఇంకా నీళ్ళు పోసే టైం అయితే అయిందనమాట. ఇంక నీళ్ళు పోసే టైం అయితే ఇంకా పొయ్యి అయితే మంట చేస్తూ ఉన్నాను. ఇంకా మేమైతే ఇంక దానికి కలుపుకొని వీటికి వాటికి అని అయితే మేమే అందరం తిరిగామండి. ఫస్ట్ సారి అయితే నేను వెళ్ళాను కొంచెం ఆరో నెల అప్పుడైతే ఇంకా రెండు పాయలు తిరిగి కూర్చున్నాను. ఇంక మామూలుగా మిగతా వాళ్ళంతా ఇంక బావే చూసుకున్నాడు. మరి ఇంకెట్లా ఉండిద్దో ఏమోనండి చెప్పలేము. ఇంకా అంత దేవుడి దయ. ఇంక మేమైతే ఇంక అంతా భారం దేవుడి మీద వేసాము. ఇంకా తిన్నా తినకపోయినా రైతు నీళ్ళు కట్టడం దీనికి దానికని బావ అయితే చాలా శ్రమ పడ్డాడు. మరి ఎలా ఉండిద్దో ఏమో చూడాలండి. ఇంకా అన్ని పొలం మీద పెట్టుకున్నాం అసలు వాటికని చెప్పేసి అయితే నెల కేటాయించి ఇంటికాడే ఉన్నాము. పొలం వేయాలని నాట్లు కానీ కలుపులు కానీ వాటికి మందులని మందు కట్టలని ఇవి అని మేమైతే చాలానే పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఎలా ఉండిద్దేమో చూడాలి. వాటికి రాబడి ఎంతో మరి చూడాలా. పెట్టుబడి పెట్టింది మళ్ళీ ఇంక ఏయేయో ఖర్చులు అయితే వాటికి what a ఉన్నాయి. ఇంకా గొర్రె దొక్కిచ్చింది, ఇంక మళ్ళీ వాటికి కలుపులని, మళ్ళీ నాటేసేటప్పుడని, మళ్ళీ గిన్నెలు పోసాయని వాటికి కూడా డబ్బులు కట్టాలండి. చాలా బాగా ఇంకెంత మిగిలి చూడాలా. కుప్పలు కూడా అయితే వేసారు. బాగా ఫోన్ చేసి చూపించాడండి. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఓ పక్క సంతోషంగా ఉంది, ఓ పక్క ఏమో టెన్షన్గా ఉంది, ఓ పక్క ఏమో బాధగా ఉంది. సంతోషం అంటేనే కోపించినందుకు పంట చేతికి వచ్చిందని, టెన్షన్ బాధ ఏమో ఎన్ని అవుతాయా, లేకపోతే ఇటు పెట్టుబడికి వస్తాయా, లేకపోతే కొన్నన్నా మిగులుతాయా, మా కష్టం అన్న ఫలించిద్దా అని అయితే అనుకుంటున్నాము. ఫలిస్తే బాగుండండి దేవుడి దయ వల్ల.
బావ అయితే చాలా కష్టపడుతున్నాడు పొలం మీద పని అయితే ఈ అని అయితే చూద్దాం ఎలా ఉండిద్దో ఏమో దేవుడు అనేది భారం. మాకైతే ఒక పక్క ఏం చేయాలి అసలు అర్థం కావట్లేదు, మాటలు కూడా రావట్లేదండి. మీకు వెళ్ళి ఎంతమంది వ్యవసాయం చేస్తున్నారో కామెంట్ చేయండి తప్పకుండా. అయితే బాగా అయితే ఎండబడిందండి, జడేసుకుందామని అయితే ఇంక ముడేసాను. ఇంక బుడ్డిదైతే నిద్రపోతుంది. మా పొలం వచ్చి పంట చేతికి వచ్చింది. ఇప్పుడు దాకా చూపించారు, మాట్లాడాను కదా. ఈ వీడియో వచ్చేసిందేనండి. మాకు వెళ్ళైతే ఇంత కష్టపడితే ఇంక మరి శ్రమకి ఎంత మిగులుతాయేమో, ఇంకా భూమి తల్లి మోసం చేయదు అంటారు, చూడాలా. ఇంకా మా బుడ్డిదైతే ఇంక నిద్రపోతుందండి, స్నానం చేయించాలా ఇంకా బుడ్డిగాడికి అయితే. ఇంక ఈ వీడియో వచ్చేసిందేనండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరులో ఎంతమంది వ్యవసాయం చేస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? Bye bye.